వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయండి. అయితే ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సమస్యలపై బొప్పరాజు కీలక ప్రకటన చేశారు. ముఖ్యంగా ఎన్నో సందర్భాల్లో వారి యొక్క డిమాండ్లన్నీ కూడా నెరవేర్చాలంటూ ప్రభుత్వానికైతే ఎన్నో సమావేశాల్లో అయితే అడగడం జరిగింది. మరి ఈ యొక్క సందర్భంగా బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారు. జిల్లా పరిషత్ పరిధిలో పనిచేస్తూ చనిపోయిన ఉపాధ్యాయుల కుటుంబాల్లో అర్హత కలిగిన వారికి కారుణ్య నియామకాల కింద ఉద్యోగాలు అయితే ఇవ్వాలని ఏపీ ఐకాస అమరావతి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బొప్పరాజు వెంకటేశ్వర్లు మరియు పల్లిశెట్టి దామోదర్రావు డిమాండ్ చేశారు. అయితే ఈ యొక్క సందర్భంగా అవసరమైతే కనుక అదనపు పోస్టులు సృష్టించి ఉద్యోగాలైతే కల్పించాలని బుధవారం ఒక ప్రకటనలో కోరారు.